జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అంటే చాలా చక్కటి మంత్రం గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రము దేని గురించి అంటే, చాలామంది హృదయాలు కఠినంగా ఉంటాయండి. అంటే వాటికి వాళ్ళకి ప్రేమ ఆప్యాయతలు అవి బయటికి కనబడనివ్వకుండా చాలా గట్టిగా, అంటే రాయి వంటి గట్టిగా ఉంటాయండి. కొంతమంది కొన్ని సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు, కొన్ని పరిస్థితులకు కట్టుబడి ఉంటారు. అవి అలాగే ఉండాలి అని కోరుకుంటారు. అవి ఇతరుల మీద వాటి యొక్క ప్రభావం పడి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళని చూసి వీళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళ విషయంలో ఏదైనా మనం ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు, సపోజ్ ఒక లవ్ మ్యారేజ్ ఉందనుకోండి. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆ లవ్ మ్యారేజ్ అనేది వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటేనే ఆ అమ్మాయి చేసుకోవాలని ఈ అమ్మాయి సిద్ధాంతం. వాళ్ళ నాన్నగారికి లవ్ మ్యారేజెస్ అంటే ఇష్టం ఉండదు. ఇలాంటి సందర్భాలు చాలామంది చాలా జీవితాల్లో చాలా రకరకాల సిచ్యువేషన్స్ ఉంటాయండి. అంటే వాళ్ళు ఒప్పుకోకపోయినా చేసేసుకోవటము అనేది చాలా తేలికైన పని. కానీ వాళ్ళని ఒప్పించి చేసుకోవాలి అనేదే చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. పేరెంట్స్కి ఇస్తూ ఉంటారు గౌరవం. అలాంటి వాళ్ళ యొక్క మనసు అనేది కూడా కరిగాలి అంటే ఈ చక్కటి మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎటువంటి రాతి హృదయాలైనా సరే రాయి ఎలా గట్టిగా ఉంటుందో కరగకుండా ఆ విధంగా అంతటి కఠినంగా ఉండే వారి యొక్క హృదయాలను కూడా కరిగించేటటువంటి పవర్ఫుల్ మంత్రము అండి. ఈ మంత్రం గనక మనము ప్రతిరోజు మనం ఎవరి మనసైతే కరగాలి అనుకుంటున్నామో వాళ్ళ యొక్క పేరుని ముందుగా మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. లేదా వారాహి అమ్మవారిని, మన ఇష్టదైవం అయితే వారాహి అమ్మవారినే తలుచుకోండి. అమ్మకి మీ పరిస్థితి అంతా కూడా విన్నవించుకోండి. విన్నవించుకొని ఎవరి మనసైతే కరగాలి అని మీరు అనుకుంటూ ఉన్నారో వాళ్ళ పేరు కూడా చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు అనేది ఈ మంత్రము అనేది జపిస్తే తప్పకుండా మీ జీవితంలో మంచి మార్పులు అనేది ఈ మంత్రము తీసుకువస్తుందండి. చెప్పాను కదండి, ఉదాహరణకి ఒకరికి ఒక పని చేయటం ఇష్టం లేదు, కానీ వాళ్ళని ఒప్పించి ఆ పని చేయాలి అనుకున్నప్పుడు, వాళ్ళ మనసు అనేది కరగాలి అనుకున్నప్పుడు, వాళ్ళు వీళ్ళ ఆలోచనలకు ఓకే చెప్పాలి అనుకున్నప్పుడు కూడా ఇలాంటి మంత్రాన్ని కనుక మనం చదువుతూ ఉంటే మంచి రిజల్ట్స్ అనేవి తప్పకుండా వస్తాయండి. ఆ మంత్రాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. స్క్రీన్ షాట్ కానీ లేదా రాసుకోవటం కానీ చేసి తప్పకుండా ప్రయత్నించండి. మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీ జీవితంలో కలుగుతాయి. ఆ మంత్రము ఓం హుం ఓం హుం హ్రీం, ఓం హూం ఓం హూం హ్రీం అనే ఈ చక్కటి మంత్రాన్ని రోజుకి పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు వీలుంటే తప్పకుండా చదవండి. మీ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి వస్తాయండి. ఎదుటి వారిలోంచి మనము మంచి తీసుకోవాలి అనుకున్నప్పుడు, వాళ్ళ యొక్క మనసు అనేది కరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని మనం చదవటం వల్ల ఎదుటివారి మనం ఎవరైతే ఆశిస్తామో వాళ్ళ యొక్క మనసు అనేది నెమ్మది నెమ్మదిగా మారుతూ మన వైపు మారి మనం చేసే పనికి వాళ్ళ ప్రోత్సాహము అనేది తప్పకుండా లభించి తీరుతుందండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి. మనం నమ్మితేనే సగం పని అయినట్టు. ఆ నమ్మకంతో ప్రయత్నం చేస్తే నూటికి నూరు పర్సెంట్ మనము దానిలో విజయము అనేది తప్పకుండా సాధించగలుగుతామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.